సంవత్సరంలో వచ్చే అన్ని మాసాలలో అతి పవిత్రమైన మాసం కార్తీక మాసం. ఆయా మాసాలలో చంద్రుడు పూర్ణుడై ఏ నక్షత్రంలో ఉంటాడో ఆ నక్షత్రం పేరే ఆ మాసానికి వస్తుంది. కృత్తికా నక్షత్రంపై చంద్రుడు పూర్ణుడై ఉండటం వల్ల ఈ మాసానికి కార్తీక మాసం అని పేరు వచ్చింది. కృత్తికా నక్షత్రానికి దీపారాధనకు, సోమవారాలకు అధిక ప్రాధాన్యత ఉంది. దైవ సంబంధమైన వంటి వ్రతాలకు, నోములకు, ఉపవాసాలకు ఇత్యాది శుభకార్యములకు కార్తీక మాసం చాలా పవిత్రమైనది. యోగ సాధనకు కార్తీక మాసం చాలా అనువైనది. ఎందుకంటే వాతావరణం నిర్మలంగా, ప్రశాంతంగా ఉంటుంది. కార్తీక మాసంలో నదీ స్నానం చేయడం చాలా మంచిది. ఎందుకనగా నదులు ఉండే నీరు ఉదయం సూర్యరశ్మి వలన వేడెక్కుతుంది. రాత్రి సమయాలలో చంద్రుడి కిరణాల వల్ల చల్లబడుతుంది. అంతేకాకుండా అడవులలోని ఔషధ మొక్కలు నదీ ప్రవాహంలో కలగటం వలన నీరు స్వచ్ఛంగా ఉంటుంది. అందువలన ఈ సమయంలో నదీ స్నానం చేయటం వల్ల మనం ఆహ్లాదకరంగా ఉండటంతో పాటు చక్కటి ఆరోగ్యం కలుగుతుంది. కార్తీక మాసంలో చెప్పుకోదగ్గ మరో అంశం దీపారాధన. ఈ మాసం ప్రారంభం నుండి సూర్యోదయానికి పూర్వమే లేచి నదీ స్నానం ఆచరించి శుచియై పొడిబట్టలు ధరించి దీపారాధన చేయాలి. కార్తీక మాసంలో స్త్రీలు నదులలో, కోనేటిలో దీపాలు వదులుతారు. ఈ దీపాలు ఆకాశంలోని చుక్కల వలె ప్రకాశవంతంగా వెలుగుతూ ఉంటుంది. ఇంటి ముంగిట ఈ మాసాంతం వరకు దీపాలు వెలుగుతూనే ఉంటాయి. స్త్రీలు దీపాన్ని దానం ఇవ్వడం వల్ల వారికి ఎనలేని కీర్తి సౌభాగ్యాలు కలుగుతాయి. భక్తులు తండోపతండాలుగా నెయ్యి తీసుకుని అరుణాచలం కొండమీద జ్యోతిని వెలిగిస్తారు. శివాలయంలో అన్ని దీపకాంతులతో కళకళలాడుతాయి. ఈ దీపాలు మనిషిలోని అజ్ఞానమునే చీకటిని తొలగించి జ్ఞానమనే వెలుగుతాయి. దేవతలలో ప్రథముడైనటువంటి అగ్నిదేవుడు కృత్తికా నక్షత్రానికి అధిపతి. ఈ నక్షత్రానికి అగ్ని నక్షత్రం అని పేరు. అగ్ని ఆరు ముఖాలు కలవాడు. దీనికొక విశిష్టత ఉంది. అదేమిటంటే కుమారస్వామిని షణ్ముఖులు అని అంటాం. అంటే ఆరు ముఖాలు కలవాడు అని అర్థం. ఆకాశంలోని ఆరు కృత్తికా నక్షత్రములు మాతృమూర్తులై పాలు ఇవ్వగా కుమారస్వామి ఆరు ముఖాలతో పాలు త్రాగాడు. ఈ విధంగా కృత్తికలచే పెంచబడుటచే కుమారస్వామికి కార్తీకేయుడని పేరు వచ్చింది. ఈ కారణం వల్ల కృత్తికలకు ప్రాముఖ్యం కలిగినది. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైన మాసం కార్తీక మాసంలో బ్రాహ్మణుడికి దీపదానం చేస్తే ఉత్తమ ఫలాన్నిస్తుంది. తులసి, మారేడు, ఉసిరికాయలతో శివాలయంలో, వైష్ణవాలయంలో దీపాలు వెలిగించిన వారికి అనేక శుభాలు కలుగుతాయి. ఈ మాసంలో ఇంట్లో తులసి సన్నిధిలో, దేవాలయంలో దీపాలు వెలిగించిన వారికి గ్రహదోషాలు తొలగి ఐశ్వర్యసిద్ధి కలుగుతుంది.
ఉసిరికాయపై దీపాలు వెలిగించిన వారికి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది. కార్తీక మాసంలో ఏ మంత్రదీక్ష తీసుకున్నా గొప్ప ఫలితాలనిస్తుంది. కార్తీక ఏకాదశి నుంచి కార్తీక పున్నమి అనగా 5 రోజుల వరకు భీష్మ పంచక వ్రతం అంటారు. 5 రోజులు శివుడి యొక్క పంచాక్షరి మంత్రముగాని అష్టాక్షరి మంత్రముగాని ఉపదేశం పొంది దీక్షగా జపించడం వల్ల అత్యుత్తమ ఫలితాలు ఉంటాయి. అభిషేకప్రియుడైనటువంటి శివుడికి పంచామృతాలతో అభిషేకం చేయటం, ఆవునేటతో దీపం వెలిగిస్తే దారిద్ర్య దుఃఖ తొలగిపోతుంది. శివభజనలు, అభిషేకాలు, లక్షపత్రి పూజలు, కోటి బిల్వార్చనలు చేస్తే సకల పాపాలు నశిస్తాయి. కార్తీక మాసంలో శివుడికి ప్రీతిపాత్రమైన బిల్వపత్రాలతో పూజ చేయటం వల్ల అత్యున్నత శుభ ఫలితాలు కలుగుతాయి. శివుడికి ప్రీతిపాత్రమైనది బిల్వం. శివాలయంలో తప్పనిసరిగా కనిపించటం వల్ల కూడా బిల్వవృక్ష పవిత్రత పెరిగింది. ఆ చెట్టులోని ఆకులు, కాయలు, పండ్లు ఇలా ప్రతి ఒక్క భాగమూ శివుడికి ప్రీతిపాత్రమైనది. ఎక్కడుంటే ఆ ప్రాంతం పవిత్ర స్థలం అయిపోతుంది. మనకు బిల్వపత్రం మూడుగా చీలి కనిపిస్తుంది. ఆ మూడు ఆకులు కలిసి ఏర్పడిన తీరు చూస్తే శివుడి త్రిశూలాన్ని పోలి ఉంటుంది. శివుడికి ప్రీతిపాత్రం కావటం వలన ఆ రూపంలో ఆకులు ఏర్పడ్డాయి. ఆయుర్వేదంలో బిల్వవృక్షానికి చాలా ప్రాముఖ్యత ఉంది. ఎందుకనగా ఇది పురాతన కాలం నుండి పూజలందుకుంటున్న చెట్టుగా గుర్తింపు పొందింది. పాడ్యమి. కార్తీక శుద్ధ పాడ్యమి రోజు తెల్లవారుజమునే లేచి స్నానం చేసి శివాలయంకి వెళ్ళి కార్తీక వ్రతం నిర్విఘ్నంగా సాగేట్లు అనుగ్రహింపుము తండ్రి అని ప్రార్థించి సంకల్పం చెప్పుకుని ఆకాశదీపాన్ని సందర్శించుకోవాలి. విదియ. ఈరోజు సోదరి ఇంటికి వెళ్ళి ఆమె చేతివంట తిని కానుకలు ఇచ్చిన వారికి యమగండం నుండి రక్షించబడతారు. తదియ. ఈనాడు పార్వతీదేవికి స్త్రీలు కుంకుమ పూజ చెయ్యటం వలన సౌభాగ్య సిద్ధి కలుగుతుంది. చవతి. నాగుల చవతి సందర్భంగా సుబ్రహ్మణ్యస్వామికి పుట్టలో పాలు పోయాలి. పంచమి. ఈ రోజునే జ్ఞాన పంచమి అని కూడా అంటారు. ఈరోజు సుబ్రహ్మణ్యస్వామి ప్రీత్యర్థం అర్చనలు, అభిషేకాలు చేయించుకున్న వారికి కలిప్రభావం కలగదు, జ్ఞానవృద్ధి కలుగుతుంది. షష్ఠి. నేడు బ్రహ్మచారిని ఇంటికి పిలిచి భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో సహా కండువా దానం చేస్తే సంతానప్రాప్తి కలుగుతుంది. సప్తమి. ఈరోజు ఎర్ర వస్త్రంలో గోధుమలు పోసి దానం చేయటం వల్ల ఆయుక్షు వృద్ధి కలుగుతుంది. అష్టమి. ఈ గోపాష్టమి నాడు చేసే గోపూజ విశేష ఫలితాలనిస్తుంది. నవమి. నేటి నుంచి 3 రోజులపాటు శ్రీ మహావిష్ణువును పూజించాలి.
దశమి. ఈరోజు విష్ణు సహస్రనామ పారాయణం చేసి గుమ్మడికాయను, ఉసిరికాయను దానం చెయ్యాలి. ఏకాదశి. ఏకాదశికే బోధనైకాదశి అని పేరు. ఈరోజు విష్ణువును పూజించిన వారికి ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ద్వాదశి. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి. నేటి సాయంకాలం తులసి కోటలో ఉసిరి కొమ్మను ఉంచి తులసి ఉసిరి కళ్యాణం చేయటం వల్ల సకల పాపాలను క్షీణింపజేస్తుంది. త్రయోదశి. ఈరోజు సాలగ్రామం దానం చేయటం వల్ల కష్టాలు దూరమవుతాయి. చతుర్దశి. నేడు శనీశ్వర ప్రీత్యర్థం ఇనుము, నువ్వులు, పత్తి, మినుములు మొదలైన వాటిని దానం చేయటం వల్ల శని సంతృప్తి చెంది శుభదృష్టిని ప్రసాదిస్తాడు. పౌర్ణమి. కార్తీక పౌర్ణమి చాలా పరమపవిత్రమైనది. ఈరోజు నదీ స్నానం చేసి శివాలయం వద్ద జ్వాలాతోరణ దర్శనం చేసుకోవటం వల్ల పాపాలన్నీ పటాపంచమవుతాయి. పాడ్యమి. కార్తీక బహుళ పాడ్యమి. ఈరోజు ఆకుకూర దానం చేయటం చాలా శుభఫలితాలు కలుగుతాయి. విదియ. వనభోజనం చేయటం చాలా మంచిది.
తదియ. పండితులకు, గురువులకు తులసిమాలను సమర్పించడం వల్ల ఆరోగ్యము, తెలివితేటలు, జ్ఞానమభివృద్ధి కలుగుతుంది. పంచమి. చీమలకు నూకలు చల్లడం వల్ల, శునకాలకు అన్నం తినిపించడం వల్ల శుభఫలితాలు కలుగుతాయి. షష్ఠి. గ్రామదేవతను పూజించటం వలన వారు సంతుష్టి చెంది ఏ విధమైన కీడు కలగకుండా కాపాడుతారు. సప్తమి. జిల్లేడు ఆకులతో గుచ్చిన దండను ఈశ్వరునికి సమర్పిస్తే సంపదలు వృద్ధి చెందుతాయి. అష్టమి. కాలభైరవాష్టకం చదివి గారెలతో దండ చేసి కాలభైరవుడి సమర్పించడం వల్ల ధనప్రాప్తి కలుగుతుంది. నవమి. వెండి లేదా రాగి కలశంలో నీరు పోసి పండితునికి, బ్రాహ్మణుడికి దానమిస్తే పితృదేవతలు తరిస్తారు. దశమి. నేడు అన్నసంతర్పణ చేస్తే విష్ణువుకు ప్రీతిపాత్రమై కోరికలు తీరుతాయి. ఏకాదశి. ఈనాటి వైష్ణవాలయంలో దీపారాధన, పురాణ శ్రవణం, పఠనం, జాగరణ చేస్తే విశేష ఫలదాయకం. త్రయోదశి. నవగ్రహారాధన చేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. చతుర్దశి. శివరాత్రినాడు ఈశ్వరార్చన, అభిషేకం చేయటం వల్ల అపమృత్యుదోషాలు, గ్రహబాధలు తొలగి పరిపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. అమావాస్య. ఈరోజు పితృదేవతల సంతృప్తి కొరకు ఎవరినైనా పిలిచి వారికి భోజనం పెట్టాలి. అలా కుదరకపోతే పండితులకు కాని బ్రాహ్మణులకు స్వయంపాకం ఇవ్వాలి. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.